ఆదిమూలం వద్దు, ఇతరులు ముద్దు అంటూ సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు నినదించారు. ఆదిమూలం విషయంలో చంద్రబాబు పునరాలోచించాలని కోరారు. సత్యవేడు నియోజకవర్గంలో ఆదిమూలం అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ సురుటుపల్లి దేవస్థానం ట్రస్ట్ మెంబర్ మధునాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ శుక్రవారం Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో సమావేశం నిర్వహించారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడుతూ ఐదేళ్లు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలం తమను ఎంతో ఇబ్బందులకు గురిచేశారని, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న వనరులన్నీ ధ్వంసం చేశారని, భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. వైసీపీలో టికెట్ రాలేదని పార్టీ మారిన వెంటనే చంద్రబాబు కూడా ఆయనకు టీడీపీ టికెట్ కేటాయించడం సరికాదన్నారు. ఆయన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నామని, నియోజకవర్గంలో అనేక మంది మంచి దళిత వ్యక్తులున్నారని, వారిలో ఎవరికి టికెట్టు కేటాయించినా తాము గెలిపించుకుంటామని మూకుమ్మడిగా స్పష్టం చేశారు. చంద్రబాబు మరోసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు.
కార్యకర్తల వల్లే ఆ ఓటమి పాలయ్యింది. ఎందుకు అయ్యిందంటే రెండు వేల నాలుగులో ఆ రోజు నాడు కార్యకర్తలకు జరిగిన పొరపాట్ల వల్ల వాళ్ళ వ్యతిరేకతతో రెండు వేల నాలుగులో వేయకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ గెలవలేదు, కార్యకర్తలు అప్పుడు కూడా గెలిచింది. తెలుగుదేశం కార్యకర్తలు మాత్రమే కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు, అక్కడ విరక్తితో చెందించినారు అక్కడ. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కూడా అదే పరిస్థితి రావడం జరిగింది. పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా. ఇప్పుడు పరిస్థితి తెలుగుదేశంకి.
దెబ్బలు తినడానికి సిద్ధంగా లేదు. అయ్యా బాబు గారు, ఒకటే చెప్తా ఉన్నాను, ఇదే వైసీపీలో ఆదిమూలం గారు దోచుకునింది సాలక మళ్ళీ టీడీపీలోకి వచ్చి దోచుకోవడానికి మీరు అతనికి ఒక అవకాశం ఇచ్చేటట్లు మాకు అనిపిస్తూ ఉంది. అయ్యా బాబు గారు, మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఇదే మా సత్యవేడు నియోజకవర్గంలో ఆదిమూలాన్ని అతనికి ఏదైనా మీకు అవకాశం కల్పించి మాకు కొత్త అభ్యర్థిని, అది మన తెలుగుదేశానికి సంబంధించిన ఒక అభ్యర్థిని.
సమాన చట్టం తీసుకొచ్చినటువంటి ఆయన, జనతా వస్త్రాలు పంపిణీ చేసినటువంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు, రెండు రూపాయలు కిలో బియ్యం తీసుకొని వచ్చినటువంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు, మండలాలు తెలుగు గంగ ప్రాజెక్టు ఇటువంటివి పెట్టి నిరుద్యోగ సమస్యను కూడా అరికట్టినటువంటి మహానాయకుడు స్థాపించినటువంటి పార్టీ ఇది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సత్యవేడు ఏ రోజు తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించలేదు. ఇంతకుముందు ఒక సోదరుడు చెప్పినట్టు రెండు సార్లు మాత్రం వ్యతిరేకించడము జరిగింది. అది సురాజ్ గారిని.